డాక్టర్ వి తిరుమలరావు, సీనియర్ శాస్త్రవేత్త, వ్యవసాయ పరిశోధనా స్థానం, ఆదిలాబాద్. ఇప్పుడు మన ఆదిలాబాద్ జిల్లాలో తీసుకున్నట్లయితే ఖరీఫ్ తర్వాత రబీ సాగుగా సోయా చిక్కుడు తర్వాత కానీ, పత్తి తీసిన తర్వాత కానీ, ఇంకా మిగతా ప్రాంతాల్లో ఎక్కువగా శనగ పంటను రెండవ పంటగా సాగు చేస్తున్నారు. ఈ పంటను రైతు సోదరులు నవంబర్ మాసం నుండి విత్తుకోవడం జరిగింది. చాలామంది రైతు సోదరులు నవంబర్ రెండవ వారం నుండి డిసెంబర్ మొదటి వారం వరకు విత్తుకోవడం జరిగింది. కొంతమంది రైతు సోదరులు డిసెంబర్ చివరి వరకు కూడా ఈ శనగ పంటను వేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి శనగ పంట ఏంటంటే నెల రోజుల నుంచి నెల 15 రోజుల వయసులో శనగ పంట ఉండడం జరిగింది. మనం చూసినట్లయితే గత 10 నుంచి 15 రోజుల్లో మనకేంటంటే ఈ సైక్లోనిక్ ఎఫెక్ట్ వల్ల వాతావరణంలో చాలా మార్పులు చోటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమయంలో మనకేంటంటే జనవరి మొదటి వారంలో మనకు ఎక్కువగా చలి ఉండాల్సింది. చలితో మనకేంటంటే శనగ పంటకు ముఖ్యంగా రబీలో పండించే పంట కాబట్టి చలి వల్ల మనకేంటంటే పూత మంచిగా పట్టి కాయ కూడా మంచిగా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఈ చలి అనేది శనగ పంటకు చాలా అవసరం. కాకపోతే ఈ సంవత్సరం ఏమైందంటే ఈ యొక్క అది అన్ఎక్స్పెక్టెడ్గా మనకేంటంటే ఈ సైక్లోనిక్ ఎఫెక్ట్ రావడం వల్ల మనకు వాతావరణంలో పెనుమార్పులు వచ్చేసేసి మనకు ఎండ పూర్తిగా లేకుండా చలి కూడా పూర్తిగా తగ్గిపోయి వర్షం పడడము, తర్వాత మొత్తం పొగమంచు పడడం జరుగుతుంది. ఈ విధంగా గత వారం 10 రోజులుగా మనకేంటంటే ఆదిలాబాద్ జిల్లాలో ఈ విధంగా జరగడం వల్ల శనగ పంటలో ముఖ్యంగా ఏంటంటే చూసినట్లయితే ఎక్కడైతే నెల నుంచి నెల 15 రోజుల వయసు ఉన్నటువంటి పంట ఉందో అది నిండు పూత దశలో ఉండడం జరిగింది. ఆ పూత దశలో ఉన్నటువంటి దానిలో మనకేంటంటే ఈ అక్కడక్కడ మనకేంటంటే ఈ పూత అనేది రాలిపోవడం జరిగింది. ఈ పూత రాలిపోవడం వల్ల మనకేంటంటే ఈ ఏదైతే కాయ కట్టేటువంటి పువ్వు అయితే ఉందో పోవడం వల్ల మనకి ఏంటంటే దిగుబడులు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే రైతు సోదరులు అది కాకుండా ఇంకేమైందంటే మనకు కంటిన్యూస్గా మనకేంటంటే వరుసగా మనకేంటంటే ఎండ లేకుండా ఈ వర్షాలు ఉండడం వల్ల చలి ఎక్కువగా చలి కాకుండా ఒక రకమైన డిఫరెంట్ వాతావరణం ఉండడం వల్ల కూడా మనకేంటంటే తెగుళ్ళు కూడా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పూత మరియు కాత మళ్ళీ వచ్చేసేసి మనకేంటంటే తెగులు రాకుండా ఉండడానికి రైతు సోదరులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి గాను మనకేంటంటే ఇప్పుడు శనగ పంటలో ముఖ్యంగా ఎక్కడైతే పత్రహరిత లోపం కానీ లేకుంటే ప్లాంట్ యొక్క ఎదుగుదల లోపించి ఉండడం కానీ గమనించినట్లయితే అక్కడ మనకేంటంటే మైక్రోన్యూట్రియంట్ సొల్యూషన్స్ మల్టీకే కానీ లేకుంటే ఫార్ములా 4 కానీ లేకుంటే ఆక్యుస్ప్రే చిక్పీ ఈ యొక్క మైక్రోన్యూట్రియంట్ సొల్యూషన్ కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ప్లాంట్ యొక్క ఎదుగుదల అనేది మనకు కొంత పెరిగి మళ్ళీ పూత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది కాకుండా ఫంగిసైడ్, ఎనీ ఫంగిసైడ్ మనకేంటంటే మన తెగుళ్ళు మందు మనకేంటంటే కార్బెండిజం కానీ లేదా మ్యాంకోజెబ్ కానీ లేదా నాటివో కానీ ఈ తెగుళ్ళు మందులు కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఏవైనా తెగుళ్ళు మనం ఆశించకుండా మన యొక్క శనగ పంటను కాపాడుకోవచ్చు. అది కాకుండా ఏంటంటే నిండు పూత దశలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా రైతు సోదరులు నీరు మాత్రం ఇవ్వకూడదు. నీళ్ళు ఇచ్చినట్లయితే ఈ పూత మొత్తం రాలిపోయి మళ్ళా అది ఆ శాఖీయ దశ ఎక్కువగా పెరిగి దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి నిండు పూత దశలో నీరు ఇవ్వకూడదు. అదేవిధంగా మనకేంటంటే ఎక్కడైతే కాయలు గట్టిపడి కాయ గట్టిపడ్డ తర్వాత అంటే ఇంకొక 10-15 రోజుల తర్వాత మనకు ఈ యొక్క చిరు అంటే కాయ డెవలప్మెంట్ జరిగే దశలో మాత్రము నీరు అవసరం ఉన్నచో ఒక తడి ఇవ్వాలి, లేదంటే అది కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు పడిన వర్షాలకు భూమిలో తేమ అనేది మనకు అపారంగా ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ మేల్కోలు గమనించి శనగ పంటను కాపాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.